దైవ సేవకుడు బ్రదర్ తంబి ఎనభై ఒకటవ వర్ధంతి మహోత్సవ పోస్టర్లు ఆవిష్కరణ. తంబి పుణ్యక్షేత్ర FatherJosephPaladugu ఆధ్వర్యంలో మహోత్సవాలు. FatherJosephPaladugu మాట్లాడుతూ Unguturu మండలం PeddaAvutapalli గ్రామంలో జనవరి నెలలో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో తంబి పుణ్యక్షేత్ర ఎనభై ఒకటవ వర్ధంతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నాం. తంబి సమాధి వద్ద విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఎన్నో అద్భుతాలు జరిగాయి. క్రిస్టియన్లు, హిందువులు, ముస్లిం తంబి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటే ఎన్నో మేలులు జరిగాయి. పలు రాష్ట్రాల నుంచి ఉత్సవాలకు సుమారు ఎనిమిది నుండి తొమ్మిది లక్షల మంది వస్తారు. కులాలకు సంబంధం లేకుండా తంబి సమాధిని తాకి వాళ్ళ జీవితంలో అనేక అద్భుతాలు పొందుతున్నారు.
తంబి గారి ఎనభై ఒక ఎనభై ఒకటవ వర్ధంతి మహోత్సవాల సందర్భముగా మా పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి గుడి పెద్దలు, సంఘ పెద్దల యొక్క సహాయం ద్వారా ఈ Unguturu మండలంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి యాజమాన్యాన్ని పుణ్యక్షేత్రానికి ఆహ్వానించి మీడియా మిత్రులతో పాటు కలిసి ఒక మీటింగ్ను ఏర్పాటు చేశాము. ఎందుకు అంటే ఈ యొక్క మహోత్సవాలు చాలా గొప్పగా జరగాలి, వచ్చే ప్రతి ఒక్క భక్తుడు ఎలాంటి అసౌకర్యం లేకుండా సంతోషముగా తిరిగి ఇంటికి వెళ్ళాలనే ఒక ఉద్దేశంతోనే, మంచి ఉద్దేశంతోనే ఈ యొక్క మీటింగ్ను ఏర్పాటు చేశాము. మీరందరూ కూడా రాబోయే జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులలో జరిగే తంబి గారి యొక్క మహోత్సవాలలో మీరందరూ కూడా పాల్గొనవలసిందిగా మిమ్మల్ని ప్రేమ పూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం జరిగే ఈ ఉత్సవాలలో ఆంధ్ర, తెలంగాణ, కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి చాలామంది భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. బ్రదర్ జోసెఫ్ తంబి గారు పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో అవుటపల్లి ఈ పుణ్యస్థలంలో మరణించారు. అతడు ఇక్కడ మరణించక ముందు మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు అతనితో పాటు జీవించారు. అతడు జీవించే ఆధ్యాత్మికమైన జీవితాన్ని బట్టి తంబి గారు మరణించిన తర్వాత సమాధి చెంతకు వచ్చి కొంతమంది భక్తులు ప్రార్థన చేసుకోవడం ద్వారా ఎంతోమంది భక్తులకు ఎన్నో పుణ్యాలు, అద్భుతాలు జరిగాయి. దాన్ని బట్టి ఈ ఎనభై ఒకటవ సంవత్సరంలో కూడా చాలామంది భక్తులు వస్తారని మేము ఊహిస్తూ ఉన్నాము, అంచనా వేస్తూ ఉన్నాము. వారందరికీ కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా మేము తీసుకుంటూ ఉన్నాము. మీ అందరికీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సమాధిని దర్శించి మేలు పొందుతూ ఉన్నారు. ఆ సందర్భంగానే ఈ రెండు రాష్ట్రాల ప్రజలు కూడా కొంతమంది విశ్వాసులు వస్తూనే ఉన్నారు. ఆ సందర్భంగానే ఇలాంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా అందరూ చేసుకుంటూ ప్రతి ఒక్క విషయాలలో డిపార్ట్మెంట్ వైజ్గా కావచ్చు, ఉత్సవాలలో మీ యొక్క పాత్ర చాలా ముఖ్యం. అందరూ కూడా ఇప్పటికే మాకు ఈ సంవత్సరం కూడా కోఆపరేట్ చేయవలసిందిగా మా యొక్క పుణ్యక్షేత్ర ప్రజల తరపున మిమ్మల్ని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా సెక్యూరిటీని కూడా అరేంజ్ చేస్తూ ఉంటారు. వారిని కూడా మరి ముఖ్యంగా విఐపీలు వస్తూ ఉంటారు. బిషప్ గారు, పెద్ద పెద్ద ఫాదర్లు వచ్చినప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీ చూసుకుంటూ ఉన్న సిబ్బంది, కానీ కొన్ని కొన్ని పరిస్థితుల ప్రభావం ఉన్నాము. అదేవిధముగా ప్రతి సంవత్సరం కూడా అదేవిధముగా మన పుణ్యక్షేత్రం తరఫున సపరేట్గా మన పార్కింగ్ స్థలాన్ని కూడా మీకు చూపిస్తాము. తర్వాతకి సాధ్యమైనంత వరకు వెహికల్స్ ఎప్పుడైనా రద్దీ ఎక్కువైనప్పుడు ఆ వెహికల్స్ కూడా షిఫ్ట్ చేయడానికి.
సహోద్యోగ మండల స్థాయి, డివిజన్ స్థాయి అధికారులందరికీ నమస్కారం. గ్రామ సర్పంచ్ గారికి, ఇంకా బ్రదర్ జో మరి ఇతర పెద్దలకు, విలేకరులకు అందరికీ నమస్కారం. గత సంవత్సరం ఎనభైవ వార్షికోత్సవం సందర్భంగా ఏదైతే అంశాలు పరిస్థితులు ఉన్నాయి, అందరూ కోఆర్డినేషన్తో సమన్వయంతో చేసినప్పుడే ఆ యొక్క వార్షికోత్సవ మహోత్సవాలు అనేవి మరి సఫలీకృతం అవుతాయి. నేను ప్రాతినిధ్యం వహించే డిపార్ట్మెంట్ గురించి మాట్లాడినట్టయితే మెన్ అండ్ మెటీరియల్ నా పరిధిలో ఉంటాయి. మెన్ పరంగా వచ్చేసరికి నా గ్రామ పంచాయతీ సిబ్బంది కానివ్వండి ఉన్న నేపథ్యంలో ఈ మూడు రోజులు.
సెక్యూరిటీ యాంగిల్లో కానీ, ట్రాఫిక్ యాంగిల్లో కానీ, క్రౌడ్ మేనేజ్మెంట్ సంబంధించి తొక్కిసలాట అవి జరగకుండా కానీ మా తరపు నుంచి పూర్తి సహకారం ఉంటుందండి. నాకు కూడా ఇది ఫస్ట్ టైం ఈ ఈవెంట్ ఆర్గనైజేషన్ భాగస్వామి కూడా ఫస్ట్ టైం. సో నేను పాతగా ఏమున్నాయని చూసుకుని మీతో ఒకసారి మళ్ళీ మాట్లాడి దానికి కావాల్సిన ఏర్పాట్లు చూసుకుంటాను. Thank you.